నారాయణఖేడ్లోని ఆర్టీఓ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక రాజీవ్ గాంధీ చౌక్ వద్ద శనివారం సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి ఆనంద్, జిల్లా నాయకులు చిరంజీవి మాట్లాడుతూ వాహనదారులకు ఇబ్బందులు కలగకుండా స్థానికంగా వెహికల్స్ రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని కోరారు.
జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ జిందాబాద్. ఆర్టీఓ కార్యాలయాన్ని నారాయణఖేడ్లో ఏర్పాటు చేయాలి. ఆర్టీఓ కార్యాలయం నారాయణఖేడ్లో ఏర్పాటు చేయాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ జిందాబాద్ సిపిఐ. ఆర్టీఓ కార్యాలయం నారాయణఖేడ్లో ఏర్పాటు చేయాలి. ఆర్టీఓ కార్యాలయం నారాయణఖేడ్లో ఏర్పాటు చేయాలి. ఆర్టీఓ కార్యాలయాన్ని నారాయణఖేడ్లో ఏర్పాటు చేయాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. నారాయణఖేడ్లో కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలి.
ఈరోజు నారాయణఖేడ్లో ఆర్టీఓ కార్యాలయం లేకపోవడం వల్ల ఈ ప్రాంతం నుంచి ఆర్టీఓ కార్యాలయానికి వెళ్ళడానికి అనేక ఇబ్బంది పరిస్థితి ఉంది. అక్కడ ఏదైనా ఫామ్స్ కానీ ఏమైనా మిస్ అయి ఉందంటే ఆ రోజు మళ్ళీ వృధా అయ్యే పరిస్థితి కూడా కొనసాగే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో నారాయణఖేడ్ నుంచి సుమారు 150 కిలోమీటర్ దూరంలో ఉన్న ఆర్టీఓ కార్యాలయాన్ని నారాయణఖేడ్లో కూడా ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు సంతకాల సేకరణ కూడా కొనసాగిస్తున్నాం. ముఖ్యంగా ఈ సంతకాల సేకరణ ఇక్కడే కాదు, జిల్లా కలెక్టర్ గారికి కూడా విన్నతిస్తాం. ఒకవేళ ప్రభుత్వం స్పందించే వరకు రోజువారీ కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తాం. ముఖ్యంగా ప్రభుత్వం స్పందించి ఈ ప్రాంతంలో ఆర్టీఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి కూడా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి వెళ్ళిన వ్యక్తులు అనేక సందర్భాల్లో కూడా యాక్సిడెంట్లు అయ్యి ప్రమాదాలు జరిగిన పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా దీనికోసమే జహీరాబాద్కి వెళ్లాల్సిన పరిస్థితి కూడా కొనసాగుతుంది. అక్కడ బ్రోకర్లు విచ్చలవిడిగా దోపిడీ కూడా కొనసాగించే పరిస్థితి కూడా మనమందరం కూడా చూసిన పరిస్థితి ఉంది. వెంటనే ప్రభుత్వం స్పందించి నారాయణఖేడ్లో ఆర్టీఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
డివిజన్లో ఆర్టీఓ కార్యాలయం ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నారాయణఖేడ్ రాజీవ్ చౌక్ వద్ద సంతకాల సేకరణ చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నారాయణఖేడ్ డివిజన్లో సుమారు 3 లక్షలకు పైన జనాభా ఉంటున్న పరిస్థితి ఉంది. 2,30,000 పైన ఓటర్స్ ఉన్న పరిస్థితి ఉంది. కానీ నారాయణఖేడ్లో ఆర్టీఏ ఆఫీస్ లేకపోవడం వల్ల సంగారెడ్డికో జహీరాబాద్కో వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. జహీరాబాద్కు అప్ అండ్ డౌన్ సుమారుగా 150 కిలోమీటర్ వస్తుంది. సంగారెడ్డికి వెళ్ళాలంటే 200 కిలోమీటర్ వస్తుంది. ఈరోజు ఆర్టీఏ కార్యాలయం నారాయణఖేడ్లో ఏర్పాటు చేస్తే ఇక్కడున్న ప్రజలకు అన్ని సౌకర్యాలు కలుగుతాయని చెప్పేసి సిపిఐ పార్టీగా కోరుతా ఉన్నాం. అట్లే ఈరోజు ఆర్టీఏ ఆఫీస్ ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల సుమారుగా ఒక 50 కుటుంబాలు కూడా తదితర షాపులు పెట్టుకొని, ఎలక్ట్రికల్ షాపులు, ప్రింటింగ్ షాపులు పెట్టుకొని బ్రతకడానికి అవకాశం ఉంటుంది. కనీసం కొంతమేరకు కొంత అయినా ఉపాధి కల్పించినట్టు ఉంటుంది. స్థానికంగా ఆఫీస్ ఏర్పాటు చేయడం వల్ల ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వెహికల్స్ ఫిట్నెస్ విషయంలో కానీ, ఈరోజు ట్యాక్సీ విషయంలో కానీ ఈరోజు పర్టికులర్గా ఉంటారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. అట్లే నారాయణఖేడ్లో ఆఫీస్ ఏర్పాటు ఉంటే ఖచ్చితంగా ఈరోజు లైసెన్సులు కూడా తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఈరోజు అవగాహన లేని పరిస్థితి ఉంది. ఈరోజు జహీరాబాద్కి వెళ్ళలేక, సంగారెడ్డికి వెళ్ళలేక అనేక మంది ఈరోజు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కూడా ఈరోజు వెహికల్ నడుపుతున్న పరిస్థితి అందరూ తెలుసు. ఈరోజు చలానాలు కడుతూ ఉన్నారు తప్ప ఈరోజు లైసెన్స్ తీసుకుంటున్న పరిస్థితి లేదు. అందుకే నారాయణఖేడ్ తక్షణమే ప్రభుత్వం ఆలోచన చేసి నారాయణఖేడ్ డివిజన్లో ఆర్టీఏ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.